అందరికీ నమస్కారం. ఇవాళ ఒక చిన్న నీతి కథతో మీ ముందుకు వచ్చాను. ఏంటి నీతి కథ అనుకుంటున్నారా? చాలా ఇప్పుడున్నటువంటి సమాజానికి చాలా అంటే చాలా మంచి నీతి కథ. ఒక ఇద్దరు అన్నాదమ్ములు ఉన్నారనమాట. మా ఇంటి పక్కన, ఎదురింట్లోనూ, పక్కింట్లోనూ అలా ఒక ఇద్దరు అన్నాదమ్ములైతే ఉన్నారు. ఒక అబ్బాయికి పద్నాలుగు సంవత్సరాలు, ఇంకొక అబ్బాయికి పదమూడు సంవత్సరాలు. అయితే ఈ ఇద్దరికి వెళ్తూ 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 ఉంటే దారిలో ఒక సాధు కనిపించి, బాబు నేను రెండు మొక్కలు ఇస్తాను మీకు, పెంచుకుంటారా అని అడిగారు. సో ఆ పిల్లలకి మొక్కలే కదా, మంచిదే కదా మొక్కలు, సరే స్వామి పెంచుకుంటాము ఇవ్వండి అన్నారు. అయితే అన్నకొక చింత చెట్టు, తమ్మునికి ఒక చింత చెట్టు సాధువైతే ఇచ్చాడు. ఇంటికి తీసుకొచ్చారు మొక్కలని. బాగా ఇద్దరు ఆ చిన్న అంటే ఇద్దరికి సేమ్ మొక్కనే ఇచ్చారు స్వామివారు. ఆ మొక్కలను తీసుకొని వచ్చి పెద్దవాడు ఒక దగ్గర, చిన్నవాడు ఒక దగ్గర మొక్కలనైతే నాటారు. అయితే రోజు రోజుకి రోజు రోజుకి మొక్క అన్నాక మనలాగా పెరుగుతూనే ఉంటుంది కదా, మనుషులు ఎలా పెరుగుతారో అలాగా పెరిగింది. కొన్ని రోజులైనాక ఆ చింత చెట్టు చిగురించింది. చింత చిగురు చూస్తే ఎవరికైనా లొట్టలేసుకొని పప్పు చేసుకొని తినేస్తారు, అది కామన్. చిన్నవాడికి ఏమనిపించింది, అరే చింత చెట్టుకు చిగురు వేసింది, ఈ చిగురుని తెంపుకొని మనం పప్పు చేసుకొని తింటే ఎలాగుంటుంది అనేసి అని ఆ చింత చిగురుని బాగా అన్నీ కూడా తీసివేసి పప్పులేకేసుకొని బాగా శుభ్రంగా తినేశాడు. పెద్దవాడు ఏం చేశాడు, అరే చింత చిగురు పాపం చిన్న మొక్క ఉన్నీలే అని చెప్పేసని పెద్దవాడి మొక్కకి బాగా శ్రద్ధగా నీళ్లు పోస్తూ దాని ఆలనా పాలనా చూస్తూ ఒక చంటి పిల్లాడిలాగా చూసుకున్నాడు పెద్దవాడు. ఇంకొన్ని రోజులు వెళ్ళాక మరీ చింత చిగురు చిగురేసింది. మరీ చిన్నవాడు ఏం చేశాడు, అరే రే మళ్ళీ చింత చిగురు వచ్చింది, బాగా మంచిగా పచ్చడి చేసుకుని తిందాము అని చెప్పి చింత చిగురుతోటి బాగా మంచిగా పచ్చడి పెట్టుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని బాగా లాగించేశాడు. తరువాత పెద్దవాడు ఏం చేశాడు, అరే ఇంకా ఇది మధ్యంగా ఉంది మొక్క, పాపం దీన్ని ఎందుకు మనం పీకడం అని చెప్పి దానికి బాగా మంచిగా ఆలనా పాలన చూసుకుంటూ శ్రద్ధగా డైలీ నీళ్ళు పోస్తూ ఆ మొక్కని చుట్టూ సంరక్షించి, అంటే ఏ పశువు పక్షాదులు ఏమీ చెయ్యకోకుండా బాగా సంరక్షిస్తూ వచ్చాడు.
రోజులు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. చిన్నవాడి మొక్క ఎండిపోతూ వచ్చేసింది. అరే రే రే, ఎందుకు ఇది ఎండిపోతుంది, ఏంటా పరిస్థితి అని చిన్నవాడికి బాధ వేసింది. అయితే పెద్దవాడి మొక్క మాత్రం బాగా మంచిగా పుష్టిగా పౌష్టిగా పెరిగి పెద్దవాడికి బాగా తోడు నీడగా ఉంది. తోడు నీడగా అంటే ఏంటంటే చింతకాయలు రావడం మొదలుపెట్టాయి. చింతకాయలు అమ్మ అమ్ముకోవడం మొదలుపెట్టాడు. దాని ద్వారా చింతపండు తయారు చేసుకోవడం మొదలుపెట్టాడు. చింత చిగురు అమ్ముకోవడం మొదలుపెట్టాడు. అంటే అతనికి అవసరాలకి అది ఆర్థికంగా అతనికి హెల్ప్ అయ్యింది పెద్దవాడికి. ఎందుకు? దాని లాలన పాలన పోషణ, దాన్ని సంరక్షించడం పెద్దవాడు చాలా చక్కగా చూసుకున్నాడు. చిన్నవాడు ఏం చేశాడు, ఎప్పటికప్పుడు దాన్ని తుంచేసుకొని దాన్ని తినేయడం చేశాడు. సో ఇక్కడ మనకు నీతి ఏమర్థమైంది అనేటువంటిది మీకు ఎవరికైనా అర్థమైంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేకోకుంటే నేనే చెప్తాను. కొందరు ఉంటారు, ఎలా ఉంటారంటే కొన్ని బంధాలు కలిసిన వెంటనే లేదా కొందరిని కొత్త వ్యక్తులు కలిసిన వెంటనే లేదా పాత వ్యక్తులు కలిసిన వెంటనే ఏం చేస్తారంటే వాళ్ళ అవసరాలకు వాళ్ళను వాడేసుకొని వదిలేస్తారు. వాళ్ళ అవసరం ఏదైతే ఉంటుందో ఆ అవసరాలకు వాళ్ళను వాడేసుకొని వదిలేస్తారు. అలా అవసరాలకు వాడేసుకునేటువంటి బంధాలు ఎలా ఉంటాయంటే ఎక్కువ రోజులు ఆ బంధాలు ఉండవు. ఈ చింత చిగురు లాగానే ఇలా విడిపోవడము లేదా ఎండిపోవడం లాగా జరిగిపోతుంది. బంధాలలోనే చెప్తున్నాను. అదేవిధంగా పెద్దవాడు ఎలా సంరక్షించాడో ఆ కొత్త వ్యక్తులు కలిసినప్పుడు కానీ బంధాలు కలిసినప్పుడు కానీ ఎలాగైతే స్వచ్ఛంగా ఏమీ ఆశించకోకుండా చక్కగా సంరక్షించాడో ఆ బంధాలు మనమున్నంతకాలం తోడుగా ఉంటాయి. సో ఈ చింత చెట్టు వల్ల, ఈ అన్నదమ్ముల వల్ల తెలిసినటువంటి ఇది ఒక చిన్న నీతి కథ. ఈ నీతి కథ కూడా నేను మన కేవి ప్రదీప్ సార్ గారు రాసినటువంటి బుక్లో రేపటి చెట్టు అనేటువంటి ఈ నీతి కథ చదవడం జరిగింది. అది మీ అందరికి కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసని మీకు అందరికి కూడా నీతి కథ చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్క మనిషి మన దగ్గర ఎలా ఉంటారంటే, అరే ఇంకా అసలు మన ఇంట్లో వాళ్ళు కూడా ఇలా ఉండరేమో, ఇంత మంచిగా మనల్ని అభిమానిస్తున్నారు, ఇంత మంచిగా మనతో దగ్గరుంటున్నారు, మనతో కలిసి కూర్చొని తింటున్నారు, మనతో కలిసి ప్రయాణం చేస్తున్నారు, మనతో కలిసి మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి బాగా డిస్కషన్ చేస్తున్నారు, ఏది మంచి ఏది చెడు అని చెప్తున్నారు అని మనం అనుకునేంతలోపు వాళ్ళ అవసరాలకి మనల్ని కలుపుకున్నారు అనేటువంటి నిజము ఎప్పుడు తెలుస్తుంది అంటే వాళ్ళు మనల్ని వాడేసుకున్నాకే తెలుస్తుంది. అలా చింత చెట్టుకి పాపం తెలియలేదు ఇతడు అవసరానికి వాడుకుంటున్నాడని. సో అలా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో మనుషులు అలాగే ఉన్నారు, అవసరాలకు వాడేసుకుంటున్నారు మనుషుల్ని. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ నీతి కథని డెడికేట్ చేస్తున్నాను. Thank you, thank you అండి అందరికీ కూడా.